కేంద్ర ప్రభుత్వ పథకాలతోనే పురపాలక సంఘాలు వేగంగా అభివృద్ధి చెందుతాయని కావున జంగారెడ్ పురపాలక సంఘానికి కేంద్ర ప్రభుత్వ పథకాలను పెద్ద ఎత్తున తీసుకువచ్చేందుకు అధికారులు పాలకవర్గం కృషి చేయాలని స్థానిక సంస్థల శాసన మండలి సభ్యులు రవీంద్రనాథ్ సూచించారు మున్సిపల్ కార్యాలయంలో గురువారం కౌన్సిల్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు మున్సిపల్ చైర్పర్సన్ బతిన్న నాగలక్ష్మి అధ్యక్షతన మాట్లాడుతూ జంగారెడ్డి పురపాలక సంఘం పాలక వర్గ సమావేశంలో తాను పాల్గొనడం సంతోషంగా తన రాజకీయ ప్రస్థానం కూడా మున్సిపల్ కౌన్సిలర్ స్థాయి నుంచే ప్రారంభమైందన్నారు మున్సిపాలిటీ అంటే ప్రజల సంరక్షణ సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించే దిశగా పాలక వర్గం ముందుకు వెళ్లాలన్నారు అదేవిధంగా మున్సిపాలిటీ పనితీరు ఆధారంగానే కేంద్ర ప్రభుత్వ పథకాలు కేటాయించబడతాయని తెలిపారు కావున కేంద్ర ప్రభుత్వ పథకాలను తీసుకువచ్చేందుకు అధికారులు కృషి చేయాలన్నారు

మొదటిసారిగా మీ మున్సిపల్ సమావేశం రావడం చాలా సంతోషంగా ఉంది మున్సిపాలిటీ అంటే ఖచ్చితంగా ప్రజల యొక్క సంరక్షణ ముఖ్యంగా నీరు మంచినీరు పారిశుధ్యం రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నిటిని మనం ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ ఉండాలి ఆ సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ఉండాలి సమస్యలు ముందుకు తీసుకెళ్తూ ఉండాలి ఇప్పుడు మీకు మీ మీ వార్డులో అనేక సమస్యలు ఉంటూ ఉంటాయి మీ వార్డు సమస్యలు కూడా ఖచ్చితంగా సభలో మాట్లాడుకోవాలి సభలో మాట్లాడుకుంటే చైర్పర్సన్ అవన్నీ కూడా సంగ్రహంగా చూసుకుని దానికి ప్రధానత కార్యక్రమంగా ఇస్తూ ఉంటారు నా రాజకీయ ప్రస్థానం కూడా నేను కూడా మీకు మళ్ళీ ఒక మున్సిపల్ కౌన్సిలర్ని రెండు వేల ఐదులో తణుకు మున్సిపాలిటీలో మరి అప్పట్లో అధికార పార్టీ ఒక వైఎస్ఆర్ ఒక రాజశేఖర్ అధికార పార్టీలో నా వైఫ్ చైర్పర్సన్ మీటింగ్ స్టార్ట్ అవగానే ఫస్ట్ ఎప్పుడూ కూడా ప్రతిపక్షాన్ని మాట్లాడమని వాళ్ళం ప్రతిపక్షం మాట్లాడితే సమస్య చెబుతారు ఇమ్మీడియట్గా ఆ సమస్య పరిష్కారం కోసం ఎత్తుకోవచ్చు వాళ్ళు ఇప్పుడు మా అవకాశం ఎప్పుడు వాళ్ళకి ఇచ్చేవాళ్ళం మన ప్రధాన ఉద్దేశం ఏంటంటే సమస్య పరిష్కారం చేయాలి సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ అన్నీ కూడా మున్సిపాలిటీ ఫంక్షన్ బట్టి ఉంటుంది ఆడిట్ అయ్యిందా లేదా పనులు ఎంత ఎంత పనులు కట్టారు ఈ యొక్క విధానంతో మీకు వచ్చే శాంక్షన్స్ ఉంటాయి ఇప్పుడు అది కరిచినప్పుడు దానికి రాబీస్ లేకపోయినా ఉందనే భయంతో చాలా ఇబ్బంది పడుతున్నారు చాలా భయంగా ఉంటున్నారు అందులో మీరు కుక్కల మీద బాగా కాన్సన్ట్రేషన్ పెట్టండి నెక్స్ట్ శానిటేషన్ మీకు ఈ శానిటేషన్ మీద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఎక్కువ సపోర్ట్ ఉంటుంది కనుక మీరు ఎక్కువ అటెస్ట్ని పెట్టి దాని మీద చేయండి ఈ జంగారెడ్డిగూడ మున్సిపాలిటీని మంచి అభివృద్ధిలోకి తీసుకొచ్చిన తృప్తి మీకు ఉండాలి చేయండి మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేయండి మళ్ళీ నెగ్గండి రండి